బావా బావా విజ్జేశ్వరమొచ్చేసారే నిడదోలు కుర్రాడే రమ్యాతో విచ్చేసారే మహారాజులా వీరే. జరగండి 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 శివరామకృష్ణ గారు వచ్చారండి. జరగండి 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 శివరామకృష్ణ గారు వచ్చారండి. పోజు కొట్టినారే, బిల్డప్ ఇచ్చినారే, హారతివ్వమంటూ ఆర్డర్ వేసినారే. జరగండి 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 మాకు తెచ్చే బహుమతులు ఎక్కడండి? విజ్జేశ్వరమొచ్చేసారే నిడదోలు కుర్రాడే రమ్యాతో విచ్చేసారే యువరాజుల వీరే. ప్రసాద్ బావలా బంగారం బావలా పోజే కొడుతున్నారు. యేసు బావలా నవ్వేటి నవ్వులే నారాయణ బావలో హోయ్ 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 నారాయణ బావలో మమకారం నాగు బావలో ఎటకారం మణి బావల అరుణు బావల చమత్కారం. జరగండి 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 శివరామకృష్ణ గారు వచ్చారండి. పోజు కొట్టినారే, బిల్డప్ ఇచ్చినారే, హారతి ఇవ్వమంటూ ఆర్డర్ వేసినారే. జరగండి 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 మాకు తెచ్చే బహుమతులు ఎక్కడండి? బావా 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 పాల బుగ్గల రమ్య పక్కన రాజై పాలిస్తాడే ఆటపాటల అన్ని వైపులా మాతోని అల్లరే. బావా ఎక్కడా హోయ్ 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 బావా ఎక్కడా మీ షూషే చేసే ఆటలే ఇక స్టార్టే చేసే అల్లరే ఉండే త్రిల్లరే సరదాలతో ఇక సరే సరే. జరగండి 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 శివరామకృష్ణ గారు వచ్చారండి. పోజు కొట్టినారే, బిల్డప్ ఇచ్చినారే, హారతి ఇవ్వమంటూ ఆర్డర్ వేసినారే. జరగండి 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 ఇంతకు మించి మేము ఇంకా పొగడలేమండి. First part finish. మాకు క్లాప్స్.
అందరూ క్లాప్స్ కొట్టండి.